హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో సేమియా రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం మామూలుగా చేసుకునే కేసరి కంటే ఇలా సేమియా రవ్వ కలిపి చేసిన కేసరి చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ వీడియో చూసి చేశారంటే చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కిస్మిస్, జీడిపప్పు బాగా వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కప్పుతో 2 కప్పులు సేమియా వేసుకుని సేమియాని కూడా బాగా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. సేమియా కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని 2 కప్పుల సుజీ రవ్వ అంటే తెల్ల ఉప్మా రవ్వని వేసుకుని ఈ రవ్వను కూడా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. రవ్వ కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకుని ఈ రవ్వను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 10 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు మనం వేయించుకున్న సేమియా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సేమియా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
సేమియా ఉడికిందో లేదో చూసుకోవడానికి ఒక పలుకు తీసుకొని ఇలా చూసుకోవాలి. సేమియా ఉడికినట్లయితే మనం వేయించుకున్న రవ్వను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు లేకుండా అంతా బాగా కలుస్తుంది. మొత్తం రవ్వ అంతా వేసుకున్నాక బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మంట సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ రవ్వ ఉడికిన తర్వాత ఇందులోకి 3 కప్పుల పంచదార, 1 కప్పు బెల్లం వేసుకుని మొత్తం అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార బెల్లం రెండు కలుపుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మంట సిమ్లో పెట్టుకుని ఇలా పంచదార బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు tea spoon yellow food colour, 4 స్పూన్ల వరకు నెయ్యి, కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ ఫుడ్ కలరు నెయ్యి మొత్తం అంతా కేసరిలో కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ ఇంకొక 3 స్పూన్లు నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కేసరిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా సేమియా రవ్వ కేసరి రెడీ. ఈ రవ్వ కేసరి దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా, చిన్న చిన్న ఫంక్షన్స్లోకైనా చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.